Narsipatnam మండలం ఓయల్పురం గ్రామంలో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో సోమవారం అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన అంబేద్కర్ ఇండియా మిషన్ వ్యవస్థాపక అధ్యక్షులు ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అలాగే విగ్రహానికి ఘనంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. మొదటగా పెదబొడ్డేపల్లి నుండి బైక్ ర్యాలీతో ఓయల్పురం చేరుకున్నారు. అక్కడ ఆయనకు స్థానిక మహిళలు హారతి పట్టి తిలకం దిద్ది ఘన స్వాగతం పలికారు. సందర్భంగా మాట్లాడుతూ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానమే ఈ దేశానికి శరణ్యమని, ఆయన అడుగుజాడల్లో అందరూ నడవాలని, ఏం నాదం మన వాడ మన పంచాయతీ ప్రత్యేక దళిత పంచాయతీల సాధన కోసం నిరంతరం పోరాటం చేస్తామని, ఖచ్చితంగా తీరుతామన్నారు. అలాగే మేము ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయమని, మా లక్ష్యం ప్రత్యేక దళిత పంచాయతీలు ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా సపోర్ట్ చేస్తామన్నారు. మేము ఏదో ఒక సంఘం స్థాపించి ఎమ్మెల్యే ఎంపీ సీట్లు మేము అడగలేదని, మాకు అవసరం లేదన్నారు. మా ఆలోచన అది కాదని, దళిత వార్డులను ప్రత్యేక పంచాయతీలు సాధించి దళితులను పాలకులుగా చేయడమే మా సంఘం యొక్క ఉద్దేశమన్నారు. అలాగే అంబేద్కర్ ఎన్నో కష్టాలు పడి మమ్మల్ని ఉన్నత స్థానంలో నిలబెట్టారని, నన్ను ఎంత భయపెట్టినా భయపడేది లేదని, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వెనకడుగేసే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
వస్తుంది. నిజంగా ఈ లేకుండా ఉన్నట్టయితే ఈరోజు భారతీయ స్త్రీ లేదంటే మోడీ గారి భార్యలాగా ఉద్యోగం చేసుకోగలిగి ఉండేదా? లేకపోతే మన వీధుల్లోకి వచ్చి మనం చదువుకుని ఉండుండగలిగే వాళ్ళమా? అంబేద్కర్ గారి రాజ్యాంగం రాయకముందు, మనకి హక్కు రాకముందు ఈ దేశంలో ఉన్నటువంటి స్త్రీల పరిస్థితి మన నాగేశ్వరరావు చెప్పారు. అయ్యా మా గ్రామస్తులందరూ ఉంటారు, ఇది కేవలం దళితుల మీటింగ్ కాదు, అంబేద్కర్ మీటింగ్ కాదు, ఇది ఊరు పండగ కాబట్టి వేదిక మీద వేదిక ముందు కూడా అందరూ ఉంటారు అని చెప్పారు. నిజం, మంచిది. కాబట్టి నేను అడుగుతూ ఉన్నాను, ఇక్కడ ఉన్నటువంటి సోదరీమణులు ఎవరైతే అంబేద్కరేట్లు కాదనుకున్న వారు ఉన్నారో, లేదంటే వేరే వర్గాల వారు, బీసీలు, ఇతర వర్గాల వారు ఉన్నారు.
ఈ జిల్లా ఎయిమ్ అధ్యక్షులైనటువంటి చిన్నదేవుడి గారికి, ఇక్కడికి విచ్చేసిన సోదరి ఆదిలక్ష్మి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్, అలాగే ఎయిమ్ వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, మరి కన్వీనర్స్ దిలీప్ గారు, అలాగే అప్పారావు గారు, చిన్నబాబు గారు, ఇక్కడ వేదికను అలంకరించిన అన్ని పార్టీలకు సంబంధించిన వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, జై భీములు. ఇక్కడికి విచ్చేసిన పత్రికా సోదరులకు మీ అందరికీ కూడా నా జై భీములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఈ ఓయల్పురంలో ఆవిష్కరించుకోవడం, ఇట్లా నేను చాలా చోట్లకి వెళ్ళి విగ్రహాలను ఆవిష్కరిస్తూ ఉంటాను, అందరితో మాట్లాడుతూ ఉంటాను. ఈరోజు ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ ఓయల్పురం గ్రామంలో అన్ని కులాలకు సంబంధించినటువంటి వారు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు రావటం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం. ఇది ప్రత్యేకమైన విషయం. అలాగే వేదిక మీద కూడా అన్ని పార్టీల వారు ఉన్నారు. కుల మతాలతో సంబంధం లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఆయన గౌరవించుకుంటూ ఆయన విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించుకొని ఆయన గురించి స్మరించుకునేటువంటి అవకాశం రావటం చాలా గొప్పదిగా నేను భావిస్తున్నాను. స మామూలుగా అయితే అందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలిసే ఉంటుంది. అయినప్పటికీ కూడా క్లుప్తంగా ఆయన గురించి కొన్ని విషయాలు మనం తెలియజేయాలి. అంబేద్కర్ గారి కుటుంబం సైనిక కుటుంబం. వారి తండ్రి గారు, తాతగారు వీళ్ళందరూ కూడా బ్రిటిష్ ఆర్మీలో మహర్ రెజిమెంట్ అనేటువంటి రెజిమెంట్లో పనిచేశారు. వీరి తండ్రి గారు సుబేదారిగా పనిచేశారు ఆర్మీలో. ఇప్పుడు అందరూ దేశభక్తి గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు, కానీ సైన్యంలో చేరటం గురించి అంబేద్కర్ గారి తండ్రి గారు, తాతగారు, ఆయన వారసత్వం అంతా కూడా సైన్యంలోనే ఉంది. కాబట్టి యుద్ధానికి భయపడటం అనేది ఆయన రక్తంలో కానీ లక్షణంలో కానీ లేదు. అలాగే ఆయన అంబేద్కర్ గారు ఒక్కరే రాశారా రాజ్యాంగం అని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. దానికి కూడా ఇంతకుముందు నేను సమాధానం చెప్పాను. అయినా మళ్ళీ ఇంకొకసారి, రాజ్యాంగ సభలో అన్నిటికన్నా ముఖ్యమైనది డ్రాఫ్టింగ్ కమిటీ, అంటే రాజ్యాంగ రచనా కమిటీ. మిగతా ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఆ రచనా కమిటీలో ఉన్నటువంటి సభ్యుల్లో ఒక ఆయన అస్సాం. అస్సాం అంటే మీకు తెలుసు, ఇప్పుడు కూడా వెళ్ళటం కష్టం. ఆ రోజుల్లో పోవటం, పోయినవాడు వచ్చేవాడు కాదు, వచ్చినవాడు పోయేవాడు కాదు. అక్కడి నుంచి ఒక సభ్యుడు ఉన్నాడు, ఆయన ఎప్పుడు రాలేదు. ఇంకొక ఆయన జబ్బు మనిషి. అట్లాగా ఆ రాజ్యాంగ సభలో రచనా కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏ ఒక్కరూ కూడా ఈ డ్రాఫ్టింగ్కి ఆయనతో పాటు కూర్చున్న వాళ్ళు ఎవరూ కూడా లేరు. కేవలం అంబేద్కర్ ఒక్కరే రాజ్యాంగం రాశారు. దీన్ని రాజ్యాంగ పరిషత్ చైర్మన్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఆయన రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టినప్పుడు ఆయన ప్రసంగంలో కూడా ఇది ఉంది.
ఆ ప్రసంగంలో కూడా ఈ ప్రస్తావన ఉంది. ఆయనే స్పష్టంగా చెప్పాడు, మొత్తం రాజ్యాంగ రచన భారం అంతా కూడా అంబేద్కర్ భుజస్కంధాలపైన పడింది, ఆయనే దీన్ని నిర్వహించారని ఆయనే చెప్తే, అయినా కూడా నిజం గడప దాటే లోపు అబద్ధం అనకాపల్లి దాకా వెళ్ళొచ్చిందని వీళ్ళందరూ కూడా, అంటే ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే అదే నిజమని జనం భావిస్తారని కనిపెట్టిన మహామోహుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన జర్మనీలో పుట్టినటువంటి గోబెల్స్ అనేటువంటి ఒక మహానుభావుడు. దాన్ని గోబెల్స్ ప్రచారం అంటారు. ఆ గోబెల్ ఏం చెప్పాడంటే, ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్పు, జనం కొన్నాళ్ళు ఉండగా ఉండగా అదే నిజమని నమ్మేస్తారన్నాడు. అలాగా అంబేద్కర్ గారి గురించి ఈ అబద్ధాలు ప్రచారం చేయడానికి మొదలుపెట్టారు. ఏంటి, ఆయన ఒకడే రాశాడు? అవును, ఆయన ఒకడే రాశాడు, అందులో అనుమానమే లేదు. దాన్ని రాజ్యాంగ సభ ఒప్పుకుంది. ఆ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టినప్పుడు పార్లమెంట్లో ఉన్నటువంటి సభ్యులు అందరూ కూడా ఒప్పుకున్నారు. అయినా కూడా ఒక అబద్ధాన్ని ప్రచారం చేయటం, ఎందుకంటే ఇక దళితులను దళితులు అనగానే దళితుల మీద ఒక దుష్ప్రచారం చేయటం అనేది ఒక సరదాగాను, ఒక వినోదంగాను, ఒక వేటగాను, ఒక ఆటగాను మారిపోయింది అందరి మీద. దళితుడు అంటే చాలు ఏదో ఒక రాయి వేయాలి, పాస్టర్ ప్రవీణ్ తాగుబోతు ఒక ముద్ర వేసాయి. అది నిజమా కాదా, దాని గురించి అందరూ బాధపడతారా లేదా, ఏం అక్కర్లా, దళితుడు కాబట్టి, దళిత క్రైస్తవుడు కాబట్టి ఒక మాట అన్నా పర్లేదు, తప్పులేదు. సునీల్ కుమార్ ఒక దళితుడు, పర్లేదు, ఒక నాలుగు మాటలను పది మాటలను ఏమి ఇబ్బంది లేదు, రాయి ప్రచారం చేయి, పర్వాలా. ఇది ఒక మైండ్ సెట్, ఇది ఒక భావజాలం. ఇటువంటి భావజాలమే ఆ రోజు అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా కూడా పనిచేసింది. అంబేద్కర్ గారిని నేను తక్కువ మాటలు అనలేదు, ఆయన బ్రిటిష్ ఏజెంట్ అని అన్నారు. ఇప్పుడు చాలామంది మన సోదరుల్ని వీడు పాకిస్తాన్ ఏజెంటు, యుద్ధం వద్దంటే నువ్వు పాకిస్తాన్ వెళ్ళిపో అంటాడు. యుద్ధం వద్దంటే అని కానీ పాకిస్తాన్ వెళ్ళడానికి సంబంధం ఏంటో మరి అర్థం కాదు. పాకిస్తాన్ అంటే ఇష్టం ఉన్నాడు పాకిస్తాన్ పండి అంటాడు. మరి మా దిలీప్కి అమెరికా అంటే ఇష్టం, ఈయన కూడా పంపేద్దాం, వీసా ఇచ్చేస్తే ఈయన సిటిజన్షిప్ ఇప్పించేస్తే వెళ్ళిపోతాడు. అట్లా అమెరికా అంటే ఇష్టం ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు పంపిస్తే వెళ్ళిపోతారు. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ఈ దేశంలో గౌరవంగా బతుకుతున్నటువంటి పౌరుల్ని, గౌరవంగా ఉన్నటువంటి దేశభక్తులైనటువంటి దళితుల్ని కించపరిచేటువంటి ప్రయత్నాలు మొదటి నుంచి కూడా జరుగుతూనే ఉన్నాయి. అది ఏదైనా కావచ్చు. మనందరం గ్రహించాల్సిన విషయం ఏంటంటే దేశభక్తి వేరు, అలాగే ఇతరులంటే అసహించుకునే ఇది వేరు, దేశభక్తి వేరు, జాతీయవాదం వేరు. దేశభక్తి అని అంటే మన దేశాన్ని మనం ప్రేమించడం, మన దేశంలో ఉన్న పౌరులందరినీ ప్రేమించడం, అందరూ కలిసి ఉండాలని చెప్పి కోరుకోవటం, అది దేశభక్తి. కాకపోతే ఈ విభజనవాదులు ఏం చెప్తారంటే దేశభక్తి అంటే అది కాదు, మేము చెప్పేదే దేశభక్తి, మేము చెప్పినట్టు వింటేనే దేశభక్తి. దేశభక్తి అంటే నువ్వు వీడిని తిట్టమంటే వీడిని తిట్టాలి, వీడిని పొగడమంటే వీడిని పొగడాలి, మేము యుద్ధం చేస్తే నువ్వు చేయాలి, మేము యుద్ధం.